మన ప్రపంచంలో జీవానికి ముఖ్య ఆధారం నీరు. ఆ నీటికి ప్రధాన రూపం నదులు. నదులు కేవలం ప్రవాహాలు మాత్రమే కాదు, వాటి చుట్టూ నాగరికతలు పుట్టాయి, వృద్ధి చెందాయి, కొన్ని మాయమైపోయాయి. గంగా నది నుంచి నైల్ నది వరకు, అమెజాన్ నుంచి యాంగ్జీ వరకు ప్రతి నది ఒక చరిత్ర, ఒక జీవన విధానం, ఒక సంస్కృతి నేర్పించినవి. ఇవి పొలాలను పండిస్తాయి, పట్టణాలను నిర్మిస్తాయి, జీవాలను పోషిస్తాయి. నదుల వల్లే మానవుడు అభివృద్ధి సాధించగలిగాడు. ఈజిప్ట్ పుట్టుక నైల్ నది వల్ల, హిందూ ధర్మ పవిత్రత గంగా నది వల్ల, దక్షిణ భారతానికి గోదావరి, కృష్ణా నదుల వల్ల వచ్చింది. కానీ ఇవాళ మనం నదులను వాడుకుంటున్నామే కానీ వాటిని రక్షించడం మర్చిపోయి కలుషితం చేస్తున్నాం. ఈ వీడియోలో మనం ప్రపంచంలోని ఐదు గొప్ప నదుల విశిష్టతను, వాటి చరిత్రను, వాటి అవసరాన్ని, మన బాధ్యతను తెలుసుకోబోతున్నాం. నెంబర్ వన్, నైల్ నది. నైలు నది ప్రపంచంలోని అతి పొడవైన నది. దీని పొడవు సుమారు ఆరు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు. ఇది ఆఫ్రికా ఖండంలో పదకొండు దేశాల గుండా ప్రవహిస్తుంది. అవి Uganda, Kenya, Tanzania, Rwanda, Burundi, Congo, Egypt మొదలైనవి. నైల్ నది అనేది రెండు ప్రధాన ఉపనదుల కలయిక వల్ల ఏర్పడింది. అవి వైట్ నైల్, బ్లూ నైల్. ఈ రెండు నదులు సూడాన్ రాజధాని ఖర్టూమ్ వద్ద ఒకటిగా కలిసిపోతాయి. అక్కడి నుంచి ఒకే నదిగా ప్రవహించి సముద్రంలో కలిసిపోతుంది. నైలు నది లేకపోతే ఈజిప్ట్ దేశమే ఉండేది కాదని చరిత్రకారులు చెప్తున్నారు. ప్రతి సంవత్సరం నైలు వరదల ద్వారా పొలాలకు సారవంతమైన మట్టి చేరి పంటలు పండుతున్నాయి. నైలు నదుల వల్లే పంటలు, త్రాగునీరు, రవాణా, జీవనం సాధ్యమయ్యాయి. ఈజిప్ట్ ప్రజలు నైల్ నదిని దైవంగా పూజిస్తుంటారు. ఇక్కడ హాపీ అనే దేవునికి ఆలయాలు కూడా ఉన్నాయి. ఈజిప్ట్ ఫారోలు నైల్ నది తీరాన లక్సర్, తీబ్స్, కైరో వంటి రాజధానులు నిర్మించుకున్నారు. పిరమిడ్లు, మమ్మీలు అన్నీ నైల్ తీరంలోనే ఉన్నాయి. ఈజిప్ట్ ప్రజలకు తొంభై ఐదు శాతం తాగునీటి ఆధారం ఈ నైలు నది. ప్రాచీన కాలంలో నైలు నది మీదుగా పడవల సహాయంతో వస్తువులు తరలించేవారు. ఈ నదిపై నిర్మించిన అస్వాన్ డ్యామ్ ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నారు. ఈ నదిలో ఉండే నైల్ క్రొకడైల్ ఎలిగేటర్ జాతిలోని ప్రమాదకరమైనది. నైలు నదిపై పడవలలో ప్రయాణిస్తూ పిరమిడ్లు చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. నెంబర్ టూ, అమెజాన్ నది. అమెజాన్ నది ప్రపంచంలో రెండో అతి పొడవైన నది. దీని పొడవు సుమారు ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లు. ఇది అమెరికాలోని పెరూ దేశంలో మంతో సరస్సు వద్ద పుట్టి బ్రెజిల్ గుండా ప్రవహిస్తూ చివరికి అట్లాంటిక్ మహాసముద్రంలో కలుస్తుంది. ఈ నదికి దాదాపు పదకొండు వందలకు పైగా ఉపనదులు ఉన్నాయి. ఫిఫ్టీన్త్ సెంచరీలో స్పానిష్ అన్వేషకుడు ఫ్రాన్సిస్కో ఒరిలానా ఈ నదిలో ప్రయాణించేటప్పుడు స్త్రీ యోధులతో పోరాడాల్సి వచ్చింది. ఆయనకు వారు గ్రీకు పురాణాల్లోని అమెజాన్ యోధుల వలె అనిపించారు. అందుకే ఆయన ఈ నదికి అమెజాన్ నది అని పేరు పెట్టారు.
అమెజాన్ నదికి ఇరువైపులా అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ విస్తరించి ఉంది. దీనిని ప్రపంచానికి ఊపిరితిత్తులుగా వర్ణించారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే ఆక్సిజన్లో ఇరవై శాతం ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుంది. ఈ అడవి యాభై ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఇది భారతదేశం కంటే పెద్దది. అమెజాన్ నదీ అడవులు ప్రపంచంలో అత్యధికంగా జీవ వైవిధ్యాన్ని కలిగి ఉన్నాయి. ఇక్కడ నాలుగు వేల రకాల జంతు జాతులు, పదమూడు వందల రకాల పక్షి జాతులు, నాలుగు వేల రకాల చేపలు మరియు నలభై వేల రకాల మొక్కల జాతులు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా జాగ్వార్, అనకొండ, పిరానా చేపలు మరియు పింక్ డాల్ఫిన్స్ వంటి అరుదైన జాతులు ఉన్నాయి. ఈ నదిలోని ద్వీపాలు ఉంటాయి. వాటిలో మరాజో ద్వీపం ప్రపంచంలోని అతిపెద్ద నదీ ద్వీపం. బ్రెజిల్లోని ఒక ప్రదేశంలో నల్లటి రియో నెగ్రో మరియు అమెజాన్ నదులు కలుసుకుంటాయి. కానీ నీరు కలవకుండా ఆరు కిలోమీటర్ల వరకు విడిగానే ప్రవహిస్తాయి. అమెజాన్ అడవిలో రోజుకి వందల ఎకరాల అడవి నరకబడుతుంది. నదిలో అక్రమంగా బంగారం తవ్వకాలు, బోటు ప్రయాణాలు, వ్యర్థాలు వదలడం వల్ల నీటి నాణ్యత తగ్గుతోంది. బ్రెజిల్ ప్రభుత్వం, కొన్ని అంతర్జాతీయ సంస్థలు కలిసి అమెజాన్ అడవి రక్షణ చర్యలు చేపడుతున్నాయి. అమెజాన్ నది కొన్ని ప్రదేశాల్లో రెండు వందల కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో నదీ ప్రవాహం వెనుక్కు కూడా ప్రవహిస్తుంది. అమెజాన్ అడవిలో ఇప్పటికీ ప్రపంచానికి పూర్తిగా తెలియని తెగలు జీవిస్తున్నారు. నంబర్ త్రీ, గంగా నది. మన భారతదేశ చరిత్రలో, భక్తిలో, జీవన విధానంలో గంగానదికి ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. పవిత్రతకు ప్రతీకగా భగీరథుని తపస్సుకు ఫలితంగా భూమికి దిగివచ్చిన పవిత్ర నది అనే నమ్మకం ఉంది. ఇది మన సంస్కృతికి మూలంగా, మన ఆధ్యాత్మికతకు ఆధారంగా ఉంది. గంగా నది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని గంగోత్రి వద్ద పుట్టి ప్రవహించే నదిని మొదటగా భగీరథ నదిగా పిలుస్తారు. తర్వాత అలకనంద నదితో దేవప్రయాగ వద్ద కలిసిన తర్వాతనే దానిని గంగా నదిగా పిలుస్తారు. గంగా నది ఉత్తర భారతదేశంలోని ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ గుండా దాదాపు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రవహించి చివరికి బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగా నదికి యమున, కోసి వంటి ఉపనదులు అనేకం ఉన్నాయి. గంగా నది హిందూ ధర్మంలో పవిత్ర స్థానం కలిగి ఉంది. హిందూ ధర్మంలో గంగా నదిలో స్నానం చేసిన వారికి పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని ఎంతో నమ్మకం. వారణాసి, హరిద్వార్, ప్రయాగ వంటి నగరాలు గంగా తీరాన ఉన్న పవిత్ర క్షేత్రాలు. అంత్యక్రియలు గంగానదిలో చేయడం వల్ల ఆత్మకు శాంతి లభిస్తుందని హిందువులలో నమ్మకం. ప్రతి సంవత్సరం కుంభమేళ, గంగా సప్తమి, గంగా దసరా వంటి పండుగలు ఈ నది చుట్టూ జరుగుతాయి. ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదులో జరగటం ఈ తరం వారు చేసుకున్న అదృష్టం. నేటికీ ప్రపంచంలో అత్యధికంగా కాలుష్యానికి గురవుతున్న నదుల్లో గంగానది ఒకటి. నగరాల్లోని చెత్త నేరుగా నదిలోకి కలుస్తోంది. కాన్పూర్, వారణాసి వంటి నగరాలు పరిశ్రమల నుంచి రసాయనాలు విడుదలవుతున్నాయి. శవాలను నదిలో నిమజ్జనం చేయడం వల్ల నీటి నాణ్యత, రక్షణ వ్యవస్థలు, డ్రైనేజీ ప్లాంట్లు సరిగా పనిచేయకపోవడం వల్ల చాలా ప్రాంతాల్లో గంగానది నీరు విషపూరితంగా మారుతుంది.
రెండు వేల పద్నాలుగులో భారత ప్రభుత్వం నమామి గంగే అనే ప్రాజెక్టు ద్వారా గంగానది ప్రక్షాళనపై దృష్టి పెట్టింది. ప్రపంచంలోని అత్యధిక ప్రజలు గంగా నది తీరాన జీవిస్తున్నారు. ఈ నదిలో ఉండే డాల్ఫిన్లు భారతదేశ జల జంతువుగా ప్రకటించబడింది. భగీరథుని తపస్సుతో వచ్చిన ఈ పవిత్ర ప్రవాహాన్ని మన తరం వారు భవిష్యత్తు తరాల వారి కోసం సంరక్షించాల్సిన బాధ్యత మనందరిది. నంబర్ ఫోర్, మిసిసిపి నది. ఒక దేశానికి ఒక గొప్ప నది ఉంటే ఆ దేశ అభివృద్ధికి పునాదులు పడతాయి. మనకు గంగా నది ఎంత ప్రాముఖ్యమైనదో అమెరికా దేశానికి అంత ప్రాముఖ్యంగా ఉండే నది మిసిసిపి నది. ఈ నది అమెరికా నాగరికత నిర్మించింది. మిసిసిపి నది అమెరికా ఖండంలో పొడవైన రెండవ నది. దీని పొడవు సుమారు మూడు వేల ఏడు వందల అరవై ఆరు కిలోమీటర్లు. ఈ నది మిన్నెసోటా రాష్ట్రంలోని లేక్ ఇటస్కా వద్ద పుడుతుంది. ఉత్తర దిశ నుండి దక్షిణ దిశగా ప్రవహించి లూసియానా రాష్ట్రంలో గల గల్ఫ్ ఆఫ్ మెక్సికోలో కలుస్తుంది. మిసిసిపి నది మొత్తం ముప్పై ఒక్క రాష్ట్రాల్లో ప్రయాణిస్తూ అమెరికా వ్యవసాయ, వాణిజ్య రంగాలకు ప్రాణనాడిగా పనిచేస్తుంది. మిస్సోరీ నది మిసిసిపికి అతిపెద్ద ఉపనది. అంతేగాక ఓహియో నది, ఆర్కాన్సస్ నది, ఇల్లినాయిస్ నది, రెడ్ రివర్ వంటివి ఉపనదులుగా ఉండే మిసిసిపి నది ప్రపంచంలోని గొప్ప నదీ వ్యవస్థలలో ఒకటి. మిసిసిపి అంటే అమెరికా రెడ్ ఇండియన్ భాషలో మహానది అనే అర్థం వస్తుంది. ప్రాచీన చోక్టా, షోని వంటి తెగలు ఈ నదీ తీరాన్ని నివసించేవారు. పదహైదు వందల నలభై ఒకటిలో స్పానిష్ అన్వేషకుడు ఫెర్నాండెజ్ మిసిసిపి నదిని కనుగొన్న మొదటి యూరోపియన్ నావికుడు. పద్దెనిమిది వందలలో ఈ నది అమెరికా అంతర్గత రవాణాకు ప్రధాన మార్గంగా మారింది. ప్రతి సంవత్సరం నలభై ఐదు కోట్ల టన్నుల సరుకులు ఈ నది మీదుగా రవాణా అవుతాయి. ముఖ్యంగా ధాన్యం, బంగారం, ఇనుము, ఇంధనం మరియు రసాయనాలు వంటివి. అంతేకాకుండా ఈ నదీ తీరంలో ఉన్న పట్టణాలు, ఇండస్ట్రియల్ జోన్లు అమెరికా ఆర్థిక వ్యవస్థకు బలమైన శక్తిగా నిలిచాయి. ఈ నదిలో రెండు వందల అరవైకి పైగా చేప జాతులు ఉన్నాయి. యాభైకి పైగా పక్షి జాతులు ఈ నదిని వలస మార్గంగా ఉపయోగిస్తాయి. అలిగేటర్ వంటి ప్రాణులు కూడా ఈ నదిలో కనిపిస్తాయి. ఈ నదీ తీరంలోకి పారిశ్రామిక వ్యర్థాలు, రసాయనాలు కలుస్తున్నాయి. మితిమీరిన వ్యవసాయం వల్ల నేల నుండి మురుగునీరు నదిలో కలుస్తుంది. ఇది ఆల్గే బ్లూమ్, ఆక్సిజన్ లోపం వంటి సమస్యలకు దారితీస్తుంది. క్లీన్ వాటర్ యాక్ట్ ద్వారా పరిశ్రమలపై నిబంధనలు విధి విధించింది. అంతేకాక స్థానిక రైతులను పర్యావరణ హిత రైతు పద్ధతులను వాడమని ప్రోత్సహిస్తున్నారు. ఒకప్పుడు ఈ నదిని అమెరికా బానిస వ్యాపారానికి మార్గంగా ఉపయోగించేవారు. పూర్వకాలంలో ఇది నది ఈ నదిని ఫాదర్ ఆఫ్ వాటర్స్ అనే పేరుతో పిలిచేవారు. మీకు ఈ వీడియోలో ఏ నది గురించి తెలుసుకోవడం ఆసక్తికరంగా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటివి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.